శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number nine triple six eight two eight double two three.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి ఎప్పటిలాగే. బట్ ఈ రోజు వీడియో స్పెషల్ వీడియో అని నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా మందికి యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో మీరు అందరు టైటిల్ చూసారు కదా, సో చాలా మందికి వచ్చే ఒక ప్రాబ్లం, అంటే ఏదో ఒక సిచ్యువేషన్లో ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు, ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు, మేబీ ఫ్యూచర్లో కూడా ఫేస్ చేస్తారేమో. బట్ ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఎందుకు హెల్ప్ అవుతుంది అనేది కూడా నేను చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అంటే చాలామందికి ఏంటంటే అది ఫ్రెండ్ కావచ్చు, లవ్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ఎవరైనా కానీ I think వాళ్ళకి వాల్యూ ఇవ్వట్లేదు, ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని చాలామంది ఒక సిచ్యువేషన్లో ఫీల్ అయిపోయి ఉంటారు. బట్ ఈరోజు అలా ఫీల్ అవ్వకుండా మీరు ఉండాలి అన్న, మీకు ఎవరైనా సరే ఎలాంటి వాళ్ళైనా సరే మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నా, మీకు వాల్యూ ఇవ్వాలి అన్నా కూడా ఒక టిప్ మీరు ఫాలో అవ్వాలన్నమాట. సో ఏంటి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, మీ లైఫ్లో ఏవో కొన్ని సీక్రెట్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. బట్ డెఫినెట్లీ వాటిని చాలామంది ఏంటంటే వెంటనే రివీల్ చేసేసుకుంటూ ఉంటారు. ఎవరైనా కొత్తగా ఒక ఫ్రెండ్ పరిచయం అయింది అనుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఒక four days, one week, one month వాళ్ళు ట్రావెల్ చేశారు అనుకోండి, కొంచెం క్లోజ్ అయిపోతూ ఉంటారు. ఆటోమేటిక్గా ఏం జరుగుతూ ఉంటుందంటే వీళ్ళ సీక్రెట్స్ అన్నీ తీసుకొచ్చేసి రివీల్ చేసేసుకుంటూ ఉంటారు అనమాట. ఓకే, క్లోజ్ అయ్యారు కదా, సో నా ఫ్రెండ్ అయ్యారు కదా అని చెప్పేసి. కానీ మీకు తెలియని విషయం ఏమిటి అంటే, బట్ అది బాగున్నంత వరకే అనమాట. సో ఆ తర్వాత మీకు ఏదైనా ఒక గొడవ స్టార్ట్ అయింది అనుకోండి, మీ ఫ్రెండ్షిప్కి ఒక గొడవ స్టార్ట్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా మీ సీక్రెట్స్ తీసుకెళ్ళి ఇంకొకరికి షేర్ చేసుకుంటారనమాట. అండ్ మీ గురించి బ్యాడ్గా కూడా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఇది చాలామంది లైఫ్లో జరిగిందనమాట. అంటే ఇక్కడ నేను చెప్పే విషయం ఏమిటి అంటే, మీ సీక్రెట్స్ అసలు పూర్తిగా రివీల్ చేయొద్దని కాదు, బట్ ఎంతో స్ట్రాంగ్ బాండింగ్ ఉంటేనే మీ మధ్య కొన్ని ఇయర్స్ నుంచి మీకు ఒక మంచి రిలేషన్షిప్ ఉంది అంటే తప్ప మీ సీక్రెట్స్ కానీ మీ లైఫ్లో ఏమైనా ఉంటే షేర్ చేసుకోమాకండి. అంటే తొందరపడద్దని చెప్తున్నాను. సో ఆవేశపడి మాత్రం మీ సీక్రెట్స్ రివీల్ చేసేసుకోవద్దు. టైం తీసుకోమని నేను ఎప్పుడు చెప్తుంటాను, కొన్ని వీడియోస్లో కూడా షేర్ చేసుకున్నాను. ఏదైనా కానీ ఒక ఫ్రెండ్షిప్ కానీ లవ్ కానీ రిలేషన్ ఏదైనా సరే అది కొంచెం స్ట్రాంగ్గా అవ్వటానికి, బాండింగ్ ఏర్పడటానికి సిక్స్ మంత్స్ టు ఒక వన్ ఇయర్ అయినా సరే కంపల్సరీ పడుతుంది అనమాట. సో అంతవరకు వెయిట్ చేయండి. అండ్ వెంటనే క్లోజ్ అయిపోయారు కదా అని చెప్పేసి ప్రతి ఒక్కటి షేర్ చేయొద్దు. ఎందుకంటే ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది చెప్పలేం. మేబీ మీ సీక్రెట్స్ ఇంకొకరితో షేర్ చేయడం కావచ్చు, లేదా ఆ సీక్రెట్స్ అడ్డు పెట్టుకొని లేదా మీతో ఒక ఆట ఆడుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇలా మీరు మెయింటైన్ చేయటం వల్ల ఆటోమేటిక్గా తెలియకుండా ఒక వాల్యూ కానీ అండ్ మీకు ఇంపార్టెన్స్ కానీ పెరిగిపోతుంది అనమాట. అందుకే నేను ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి అని చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఎవరైనా సరే ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంది అండ్ రావాలి అని అడిగినప్పుడు వెంటనే వెళ్ళమాకండి. అంటే మీ ఇంపార్టెంట్ పనులు వదిలేసుకొని మరీ వెళ్ళమాకండి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఏదైనా అంటే మీతో అవసరం ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే మీరు వెంటనే వెళ్ళిపోవటం వల్ల మీకు ఏదో పని ఏమీ లేదు అని కానీ ఖాళీ ఖాళీగా తిరుగుతుంటారు కానీ అని ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంటే మీకు వాల్యూ ఇవ్వరు వాళ్ళు. అలా మీరు అంటే వెంట వెంటనే ఎప్పుడు పిలిచినా సరే వెళ్ళిపోతూ ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా మీకు ఇంపార్టెన్స్ అనేది ఉండదు, విలువ అనేది ఆటోమేటిక్గా మెల్లమెల్లగా తగ్గిపోతుంది అనమాట. సో మీరు కూడా ఏం చెప్తారు అంటే I think నాకు కొంచెం ఇంపార్టెంట్ పని ఉంది, సో ఇప్పుడు నాకు కుదరదు అని కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చెప్పాలి. చాలామంది మొహమాట పడిపోతూ ఉంటారనమాట, ఇలా చెప్తే ఏమనుకుంటారో ఏమో అని చెప్పేసి ప్రతి దానికి ఓకే అంటూ ఉంటారు, సో వెళ్ళిపోతూ ఉంటారు. బట్ అలా చేయమాకండి, కొన్ని సిచ్యువేషన్స్లో మీరు చాలా స్ట్రాంగ్ ఉండాలి, నో అని చెప్పడం కూడా నేర్చుకోవాలి అనమాట. సో వాళ్ళకే కాదు ఇంపార్టెంట్ పనులు మీకు కూడా ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి తెలియాలి అనమాట. అలా తెలియటం వల్ల మీ వాల్యూ పెరుగుతుంది. అండ్ థర్డ్ వన్ ఇంపార్టెంట్ ఏంటంటే పేషెన్సీ అనమాట. సో పేషెన్సీ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలా వాల్యూ ఇస్తారు. మీకు తెలుసో లేదో, కావాలంటే కొంచెం ఓపికతో ఉండే వాళ్ళని మీరు అబ్జర్వ్ చేసి చూడండి, అలాంటి వాళ్ళకి ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అలాంటి వాళ్ళకి స్టార్టింగ్లో మేబీ అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా కూడాను ఆటోమేటిక్గా కొద్ది రోజులకి వాళ్ళ పేషెన్సీ ఏంటి, వాళ్ళు మనల్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు అని తెలిసిన రోజు ఇంపార్టెన్స్ అనేది డబల్ ఇస్తారు మీకు, మీ వాల్యూ కూడా డబల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. చాలా గుడ్ క్వాలిటీ ఇది, చాలా రేర్గా ఉండే క్వాలిటీ అని కూడా చెప్పుకోవాలి మనం. సో ఇలా మీరు ఎప్పుడైనా సరే అంటే ఎక్కువ ఆవేశపడిపోవటం, కోపం తెచ్చేసుకోవటం అనేది కంట్రోల్లో పెట్టుకొని కొంచెం పేషెన్సీతో ఉండగలిగితే మాత్రం చాలా మంచి లైఫ్ ఉంటుంది ఎవరికైనా సరే. బట్ ఇది మేబీ మీకు లేదు ఈ క్వాలిటీ, బట్ నేను అది మార్చుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ ఇప్పటి నుంచే మార్చేసుకోండి. అండ్ పేషెన్సీ లైఫ్లో చాలా ముందుకు తీసుకెళ్తుంది అనమాట మీకు తెలియకుండానే. నేను ఇందాక ఒక వర్డ్ చెప్పాను, ప్రతి దానికి ఓకే చెప్పడం మానేయండి అని. డెఫినెట్లీ పాయింట్ కొంచెం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఎస్ చెప్పాలి, ఎలాంటి సిచ్యువేషన్లో నో చెప్పాలి అనేది ఖచ్చితంగా ఒక క్లారిటీ మెయింటైన్ చేసుకోండి. చాలా ఇంపార్టెంట్ అనమాట క్లారిటీ అనేది. బట్ ప్రతి దానికి ఓకే ఓకే అన్నారు అంటే మొహమాటానికి పోతుంటారు చాలామంది. నేను చెప్పినట్టుగా కొంచెం సైలెంట్గా ఉండేవాళ్ళు నో అంటే ఏమనుకుంటారు అని చెప్పేసి ప్రతి దానికి ఓకే ఓకే ఎస్ అని చెప్పుకుంటూ వెళ్తుంటారు. దానివల్ల చాలామంది ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేసే ఉంటారనమాట. సో నా మొహమాటం వల్ల నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, సో నాకు నో చెప్పడం చేత కాదు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు. బట్ డెఫినెట్లీ నో చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నో చెప్పడం వల్ల కూడా చాలా మంచిగా జరుగుతుంది, కానీ మీకు బ్యాడ్ ఏం జరగదు. మేబీ మీరు ఓకే చెప్పారు అనుకోండి, వాళ్ళ ఫ్యూచర్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేయొచ్చు, లేదా యూజింగ్ త్రో లాగా ఆ టైప్లో మిమ్మల్ని వాడుకోవచ్చు కూడా అనమాట. సో అలా జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో కాబట్టి అంటే సిచ్యువేషన్స్కి తగినట్టుగా వెళ్ళండి అని చెప్తున్నాను. సో అది ఖచ్చితంగా ఓకే చెప్పాల్సిన సిచ్యువేషన్ అయితే ఓకే చెప్పండి, లేదు కాన్ఫిడెంట్గా నో చెప్పే సిచ్యువేషన్ అయితే నో అని చెప్పేసేయండి, మొహమాటానికి అసలు వెళ్ళమాకండి. నెక్స్ట్ అలాగే మనం మాట్లాడే మాట అనమాట. సో మన మాటలు ఏవైతే ఉంటాయో అవి చాలా పవర్ఫుల్ అండి. చెప్పాలంటే మనం మాట్లాడే విధానంలోనే చాలా వరకు మనం ఏంటి అనేది ఒక క్లారిటీ వచ్చేస్తూ ఉంటుంది. బట్ కొంతమంది కోపంతో అనేస్తూ ఉంటారు, బట్ ఆవేశానికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ బట్ డెఫినెట్లీ మనం ఎప్పుడు మాట్లాడాలి అనుకున్నా కూడా ఎదుటి వాళ్ళతో కొంచెం ఆలోచించాలి అనమాట. సో అంటే ఏదో మాట్లాడేస్తున్నాం అన్నట్లుగా కాకుండా కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి వాళ్ళకి సొసైటీలో కూడా చాలా వాల్యూ అనేది ఉంటుందన్నమాట. అలాగే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు కూడా మీరు హర్ట్ చేసే విధంగా మాట్లాడమాకండి. అంటే నేను స్ట్రైట్ ఫార్వర్డ్, నేను ఇలాగే మాట్లాడతాను అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది సెట్ అవ్వదు అనమాట. మేబీ మీ క్యారెక్టర్ అదే అయినా కూడాను సిచ్యువేషన్స్కి తగినట్టుగా మనం చేంజ్ అవుతూ ఉండాలన్నమాట. సో అంటే ఏదో నేను మాట్లాడేస్తాను, నేను ఇలానే ఉంటాను అని మీరు అనుకుంటే తప్పులేదు. బట్ అది ఎదుటి వాళ్ళ దగ్గర ఎప్పుడైతే మీరు ఆ బిహేవియర్ అనేది చూపిస్తారో ఆటోమేటిక్గా వాళ్ళు హర్టింగ్గా తీసుకుంటూ ఉంటారనమాట. సో అలా ఎప్పుడైతే మీరు హర్ట్ చేస్తారో ఎదుటి వాళ్ళకి మీ మీద ఒక ఇంప్రెషన్ తగ్గిపోతుంది, వాల్యూ తగ్గిపోతుంది, అండ్ ఇలాంటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా అనే ఒక థాట్ కూడా ఏర్పడుతుంది అనమాట. సో ఎప్పుడు అంటే ఏదన్నా ఒకవేళ మేబీ ఏదైనా వాళ్ళు చెప్తున్నా కూడాను కొంచెం వినండి ఫస్ట్. వినటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. సో ఒక గుడ్ క్వాలిటీ అది. ఎవరైనా సరే మనకి ఏదైనా ఒక సజెషన్ ఇస్తున్నా ఏదైనా చెప్తున్నా ఆటోమేటిక్గా ఫస్ట్ వినండి. సో మీరు ఆ తర్వాత నెక్స్ట్ సజెషన్ ఇస్తారు లేదు అనేది పక్కన పెట్టేస్తే వినటం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా వినండి అండ్ హర్ట్ చేసే విధంగా మీరు మాట్లాడొద్దు. సో ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ విధంగా అంటే కొన్ని పాయింట్స్ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మీకు లైఫ్లో మీకు వాల్యూ పెంచుతాయి, మీకు ఇంపార్టెన్స్ కూడా పెంచుతాయి అనమాట. నేను చెప్పిన వర్డ్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్లీ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మీలో చేంజ్ రాకపోతే అడగండి. సో ఇక నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ వీడియో నచ్చింది, యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేసేసేయండి. Thank you so much మీ అందరి సపోర్ట్కి. అలాగే మరిన్ని వీడియోస్ కావాలి, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా మీరు కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు. ఖచ్చితంగా అందరు మెసేజెస్, I think comments నేను చూస్తాను, రిప్లై కూడా ఇస్తాను. అండ్ తర్వాత మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి ఎలాగో నేను డిస్క్రిప్షన్ ఇస్తున్నాను అనమాట, చెక్ చేయండి. ఇంక పర్సనల్ డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ చేసేసుకోవచ్చు మీరు. And thank you, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం.